ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రుల సమావేశం ఢిల్లీలో జరిపించడానికి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవడం శుభసూచకం. మేము హర్షం ప్రకటిస్తూ ఉన్నాం. అయితే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉంది, నదీ జలాల సమస్య అది కొనసాగుతూనే ఉంది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత సహజంగా ఏ రాష్ట్రం ఆ రాష్ట్రానికి పట్టుదల వస్తుంది. అలాంటప్పుడు కేంద్రం చొరవ చూపించి ఏదో న్యాయబద్ధమో దాని ప్రకారం పరిష్కారం చేయడం మంచిది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అలాంటి లైన్ తీసుకున్నందుకు, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా అంగీకరించేందుకు, ఎందుకంటే గతంలో కొంతమంది అంగీకరించేవాళ్ళు కాదు, ముఖ్యమంత్రులు ఇద్దరు అంగీకరించారు, వచ్చి మాట్లాడుకోవడం మంచిది. అయితే నా మా సలహా ఏంటంటే, ముందర నీటి పంపిణీ పరిష్కారం కాకుండా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే నష్టం వస్తుంది. ఇది మిగులు జలాలు నిజమే, సముద్రంలో పోవడం అన్యాయమే. మరి మిగులు జలాలు ఎంత పోతా ఉన్నాయో లెక్కేసుకొని దానిలో ఎంత భాగం వాళ్ళు వాడుకోవాలో, ఎంత భాగం ఈ రాష్ట్రం వాడుకోవాలో అది పరిష్కారం చేయడం మంచిది. అది నీటి వాటా పరిష్కారం కాకుండా మన ప్రాజెక్టు మేము కట్టుకుంటాం, మళ్ళీ అనుమతి తెచ్చుకుంటామంటే మళ్ళీ ఇదే వివాదం మొదలవుతుంది. మనం మొదట జల వివాదాన్ని పరిష్కారం పరిష్కారం చేసుకోవాలి. ఎవరు ఎన్ని మిగిలిన జలాలు వాడుకోవాలో ఒక అవగాహన రావాలి. ఆ తర్వాత ప్రాజెక్టు కట్టుకోవడం మంచిది.